ఇది బృందావనంలో బాంకీ బిహారీ మందిరం దగ్గర వీధి. చూసారు ఎంత బాగుందో, ఫుల్ క్రౌడు. వీళ్ళందరూ కార్తీక మాసం వచ్చారు. ఈ మధ్య అసలు ఈ రోడ్లు ఇదివరకు ఇలా లేవు. మేము ఇవాళే వచ్చాం. బృందావనం అంతా రోడ్లు చాలా బాగున్నాయి. చూసారు కలకల్లాడుతూ చాలా గ్లేజింగ్, చాలా ప్రశాంతంగా దేవాలయ దర్శనం, ఉత్సాహంగా. ఇక్కడ ఈ బృందావనంలో ఎక్కడా కూడా ఎటువంటి జంతు కళేబరాలు తినేవాళ్ళు ఉండరు, అటువంటి షాపులు కూడా ఉండవు. మనకి తిరుపతిలో కూడా నడుస్తుంటే కంపు కంపు, ఎక్కడ పడితే అక్కడ ఈ జంతు కళేబరాలని కాల్చి వేపి అమ్ముతూ ఉంటారు. ప్రశాంత జీవనం అనేది ఇలా ఉండాలి, ఆనంద జీవనం అనేది ఇలా ఉండాలి. కృష్ణుడు అంటే ఆనంద స్వరూపుడు. మనం ఎంతో డబ్బుల్ని ధర్మానికి ఉపయోగపడతాయని చెప్పి మనం దేవాలయాల్లో ఇస్తూ ఉంటాం. ముఖ్యంగా మన తెలుగు స్టేట్లో దేవాలయాల్లో డబ్బులు వేస్తే అవి ఎక్కడికి వెళ్తున్నాయో మనకు తెలుసు. అవి మిస్యూజ్ అయిపోతున్నాయి, ధర్మానికి కాక ధర్మ నాశనానికి ఉపయోగపడుతున్నాయి. So be cautious, be careful. అందువలన కొన్ని అనాథాశ్రమాల పేర్లతో కూడా అటువంటి అక్రమాలు జరుగుతున్నాయి. సో మీ ధనం ఉపయోగకరంగా ఉండాలి అంటే ఇదిగో ఇలాంటి వాళ్ళకి ఇస్తే. అదే ఆశీర్వాదం. कलयुग में जप हरि नाम बिना कोई नहीं। नाम क्या माँ आपका नाम?
আমার নাম রেণুকা।
రేణుక, రేణుక.
বাপের নাম ছাড়া কিছু নেই। এই সারাদিন ভজন করি, বাবা একটু দুধ আর একটা বিস্কুট। এই মাইয়া তো বার করছে কার্তিক মাসে। আমি কোনো দোকানে কমি দিই আজ পর্যন্ত চা বৃন্দাবনে আছে কিছু খাইনি। তোমার মতো নোয়া বেটা এসে সামনে এসে বেটা আমাকে খালি খাল্লাস করে দিচ্ছে।
ఠాకూర్జీ.
বেটা এনে রয়েছে ভিতরে।
చూసారా, ఆవిడ నడుము విరిగిపోయినా, నడుము వంగిపోయినా ఆ రెండు కర్రల్ని పట్టుకుని ఆవిడ జీవిస్తుంది. ఇలాంటి వాళ్ళకి కదా, అందులోనూ ఇది బృందావన ధామం. ఆవిడ ఏం చెప్తున్నారు? చైతన్య మహాప్రభు చెప్పారు, నామజపం చేయండి, కలియుగంలో ఉద్ధరింపబడతారు. కాబట్టి ధనాన్ని ఇలాంటి వాళ్ళకి ఇచ్చి సద్వినియోగం చేయండి తప్ప పెద్ద పెద్ద ప్రభుత్వ ఆధీనంలో ఉన్న దేవాలయాల్లో వేసి పాపానికి ఒడిగట్టకండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. బృందావన్ ధామ్కి
జై.
అదే.
বাকি আছে ওই চন্দনগুলি যে চন্দন যখন এই সংসার।